కరీంనగర్లోని గీత భవన్ చౌరస్తా కాలనీ మేయర్ సునీల్ రావు అన్న గారు జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ యూత్ సభ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం పార్టీ వాళ్ళు, కార్పొరేటర్, డిప్యూటీ మేయర్, సర్పంచులు, యూత్ టీం, మహిళలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం ఘనంగా విజయవంతం చేయడం జరిగింది.
సుఖ సంతోషాలతో, ఆరోగ్యం, ఐశ్వర్యాలతో ఉండాలని ఇవాళ గీతాభవన్ దగ్గర భారీ కేక్ కట్ చేయడం జరిగింది. సునీల్ నాయకత్వం వర్ధిల్లాలి.
పేరు
ఉయ్యాల శ్రీనివాసులు, 34 డివిజన్ టీఆర్ఎస్ అధ్యక్షుడు.
ఏంటిది?
కరీం భాయ్, కరీం సారు, రా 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 అన్న, కరీం భాయ్ ఉన్నాడు. కరీం భాయ్ రా. కరీం భాయ్, కరీం భాయ్.
ఫోటో వస్తుందా? దీనిలో కొట్టిస్తా, పంపించుకో. దీనిలో కొట్టబ్బా, దీనిలో కొట్ట, అందులో లేపు. మెడలేసుకో. ఏ కొట్టు పట్టే చూసుకోట్టు అంతే, ఏం లేదు. అరే చూసుకోటే మళ్ళీ నువ్వు పంపించుడు అది ఎంత లంజన కొడుకు. ఇలా కొట్టే అన్న, మన దాంట్లో కొట్టు అన్న. కొట్టు ఇక నీదన్న కొట్టు.
ఫోటోగ్రాఫర్లను ఫోటో తీసేందుకు.